ఈరోజు రాజమండ్రిలో మిడ్కాన్ ఒక ఆరు నెలల్లో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ఈ ఆరు నెలల కాలంలో జరిగినటువంటి కార్యక్రమాల సమీక్ష సమావేశం ఈ రాజమండ్రిలో ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి సర్వీస్ సెక్రటరీ బోడా సాయి సూర్యప్రకాష్ గారు ఈ కార్యక్రమానికి చైర్మన్ గా ఉన్నారు. మరి సిద్ధా సూర్యప్రకాష్ గారు administration vice president, service secretary Garlapati Srinivas గారు, మరి తమిళనాడు నుంచి ట్రెజరర్ సుజాత రమేష్ గారు మరి ఇక్కడ హాజరు కావడం జరిగింది. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఈ స్వచ్ఛంద సేవా సంస్థ అండి. ఈ సంస్థ మరి సుమారు లక్ష మంది సభ్యులు, ముప్పై రెండు వాసవి జిల్లాలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా, కేరళ రాష్ట్రాలతో పాటు ఇరవై ఐదు దేశాలలో విరాజిల్లుతున్నటువంటి సంస్థ. ఈ సంస్థలో ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉండి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సేవ చేసేటువంటి సంస్థ. మరి ఈ సంస్థను గుర్తించి రెండు వేల పదమూడులో ఆనాటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా ఉత్తమ రాష్ట్రపతి అవార్డు తీసుకున్నటువంటి సంస్థ. ఈ సంస్థ మరి ఈ రోజు ఇక్కడ ఇంటర్నేషనల్ లెవెల్లో సర్వీస్ కార్యక్రమాలు చేస్తూ మరి ముఖ్యంగా మహాప్రస్థానం, మన ఆర్య వాసవ్యులు ఎవరైనా పేదవారు చనిపోతే వారికి ఇరవై ఐదు వేల రూపాయలు, అదేవిధంగా కోటి రూపాయలు విద్యానిధి, కోటి యాభై లక్షలు స్వయం ఉపాధి పథకం, ఈ విధంగా సమాజంలో ఉన్నటువంటి ఆ పేద ఆర్యవైశ్యుల పేద వాసవ్యుల సంక్షేమం గురించి సుమారు యాభై రెండు సేవా కార్యక్రమాలతో పాటు ప్రతి సంవత్సరం ఈ రెండు వేల క్లబ్బులు ఇంటర్నేషనల్ ద్వారా సుమారు వంద కోట్ల రూపాయల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఏకైక సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అని చెప్పని తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ కార్యక్రమం ఈ రోజు రాజమండ్రిలో మిడ్కాన్ అండి, డిసెంబర్ లో ఐకాన్ హైదరాబాద్ లో ఉంటుంది. ఈ కార్యక్రమానికి మరి మా సంబంధించినటువంటి వాసవి ఐఈసీ ఆఫీసర్లు చాలా మంది వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఇచ్చి ఈ సర్వీస్ కార్యక్రమాలకు సహకరిస్తా ఉన్నారు. ఈ విధంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉండి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సేవ చేసేటువంటి ఏకైక సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అని చెప్పని తెలియజేస్తూ జై హింద్, జై వాసవి. అండి గోల్స్ అదే పర్మనెంట్ ప్రాజెక్ట్స్. మా ఇప్పుడు దాకా రెండు గంటలు చెప్పాను. వాసవి కుటుంబ సురక్ష పథకం ద్వారా ఎవరైనా ఈ క్లబ్ మెంబర్లో చనిపోతే ఆ కుటుంబానికి సుమారు మూడు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి అందిస్తామండి. ఆ విధంగా ఇప్పటి వరకు నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మనం దానికి అందించామండి, ఫార్టీ ఎయిట్ క్రోర్స్. ఇంకా పదివేల మందిని రాబోయే కాలంలో చేసి వీకేఎస్పీ ద్వారా కోట్ల రూపాయలు అందించాము. ఎడ్యుకేషన్ గురించి కూడా ప్రతిభ కలిగినటువంటి వారికి స్కాలర్షిప్ ఇస్తాము, ఇంట్రెస్ట్ లేకుండా లోన్స్ ఇస్తాము, వితౌట్ ఇంట్రెస్ట్ లోన్స్ ఒక కోటి రూపాయలు ఇస్తా ఉన్నాము. ఫిఫ్టీ థౌసండ్ ఎవరైనా పేదవారు ఉంటే వారు వ్యాపారం చేసుకోవడానికి యాభై వేల రూపాయల చొప్పున ఒక మూడు వందల మందికి కోటి యాభై లక్షల రూపాయలు ఆగస్టు నెలలో ఇస్తా ఉన్నామండి. ఈ విధంగా ఏ విషయంలో అయినా స్పోర్ట్స్ లో, ఎడ్యుకేషన్, వ్యాపారము, ఆధ్యాత్మికం అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి కూడా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సహకారం చేస్తుందని చెప్పని తెలియజేస్తున్నారు.